నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా అలాగే చింతపల్లిలో కార్యక్రమానికి హాజరయ్యారు. ట్యాబులు పంపిణీ అన్నారు. తర్వాత బహిరంగ వేదిక మీద బహిరంగ సభలో ఆయన చేసినటువంటి ప్రసంగంలో తెలుగుదేశం పార్టీని గురించి ఆ పార్టీ మేనిఫెస్టోని ఆయన ప్రకటించడం, అంటే ఆయన ఆ అంశాన్ని ప్రస్తావించటం, దాంతోపాటుగా ఆయన కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తారు, కొన్ని అంశాలు కూడా చెప్పారు. అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నటువంటి పథకాల కంటే తెలుగుదేశం పార్టీ మూడింతలు ఎక్కువ చెప్తోంది ఇస్తామని చెప్పి ప్రజలకి అనేటువంటి అంశం ఒకటైతే, ఏ విధంగా ఇస్తారు అని చెప్పేసి అని కూడా ప్రశ్నించారు. దీనిపైన మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ఇప్పుడు సంక్షేమానికి ఆద్యులు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కూడా సంక్షేమం చేసిందండి. కానీ వాళ్ళది ఏంటంటే జస్ట్ అరచేతిలో తేనేసి మోచేతి దాకా నాకు ఇచ్చేవారు. అప్పట్లో అది గొప్ప. తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత 2 రూపాయల కిలో బియ్యం అనేటువంటి అప్పటికి యాక్చువల్గా బహిరంగ మార్కెట్లో 3.5-4 రూపాయలు బియ్యం కేజీ. ఆయన 2 రూపాయలు కంటే సగానికి సగం ధరకి ఇచ్చాడు అంతే. దానికి పెద్ద గొప్పగా చెప్పుకున్నారు. అలాగే పెన్షన్ కూడా 35 రూపాయలు అలాగే ఇచ్చేవాడు. వితంతు పింఛన్ అని పెట్టాడు. వితంతువులకి, వృద్ధులందరికీ కాదు, వితంతు పింఛనే స్టార్ట్ చేశారు వాళ్ళు. తర్వాత తర్వాత ఇలా రకరకాలుగా మారి వాళ్ళది ఏకంగా 3000 దాకా వచ్చింది. మనం ఈ రెండే చెప్పుకున్నాం. కరెంటు 50 రూపాయలు హార్స్ పవర్, ఇంటింటికి కుళాయి, రక్షిత మంచినీటి పథకాలు. అప్పట్లో నీళ్లు పోయడానికి పాలు కాపాడు పెట్టుకోవాల్సి వచ్చేది. మళ్ళా నాలాడు బక్క ప్రాణం ఏం చేయాలో అర్థమైంది కదా, నీళ్లు మోసుకోవాలంటేనే. దుఃఖంలో ఉన్నవాడు అంటే మోసేస్తాడు నీళ్ళు, ఊరు చివరి కుళాయి కాడి నుంచో లేకపోతే కాలువ నుంచో చెరువుల నుంచో. కానీ ఇంటింటికి కుళాయి వచ్చింది. ఇలాగ అనేక రకాలు, ఒకటి రెండు కాదు. తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కంటిన్యూ చేసినాయి. ఇంకొంచెం మెరుగుపరుస్తా దాన్ని కొద్దిగా నెగిషీలు చెక్కుతూ ఉండేవారు. chandrababu naidu గారు చాలామంది ఆయన IT, only IT development అనుకున్నారు. కానీ ఆయన సంస్కరణలు తీసుకొచ్చి దానివల్ల కొంచెం సంస్కరణలు అమలు చేస్తున్నప్పుడు కొంచెం నొప్పి వస్తుంది మనకి. ఆపరేషన్ చేస్తున్నప్పుడు నొప్పి ఎలాగ వస్తుంది అలాగా. కానీ దాని తర్వాత మెరుగవుద్ది కదా ఆరోగ్యం, అలాగే ఆర్థిక పరిస్థితి మెరుగైంది. ఆ నొప్పిని చూసి సురుక్కుమన్నది కాబట్టి వాళ్ళు బాధపడ్డారు. కానీ యాక్చువల్గా chandrababu naidu గారు మ్యాక్సిమం సంక్షేమం ఆయన కూడా చేసాడు. అసలు ఎన్ని పథకాలండి ఆయన. ఇంట్లో కొంచెం తెలివితేటలుగా ఉంటాయి, అందరికి ఉపయోగపడేలా ఉంటాయి. ఒకటి రెండు కాదు. అసలు ఒకసారి chandrababu naidu గారి పరిపాలనలో ఏం వచ్చినాయి, ఇప్పుడు ఏం రాలేదు అనేటువంటి ఒకసారి బేరీ చేసుకోవాలి. మన ఆత్మాను పదే పదే అయ్యే చెప్తుంటే తలపోటు వస్తుంది కానీ వాళ్ళకి మనం చెప్పుకుందాం. పాత పక్కన పెట్టి మొన్న ఏం జరిగిందో చూద్దాం. చంద్రన్న బీమా. చంద్రన్న బీమాలో ఏంటి, ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షలు 10 లక్షల రూపాయలు ఇంటికి వస్తుంది.
అది కూడా 10వ రోజు వాళ్ళ దశ దిన కర్మ అయ్యే లోపల వస్తుంది. 25,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెడతారు మట్టి ఖర్చులకి. అంటే ఎవరన్నా సడన్గా చచ్చిపోవడం ప్రమాదంలో వాళ్ళకి ఎంత భారం అంటే చనిపోయిన బాధ ఒక పక్కనే, అతను మట్టి చేయడానికి ఇంట్లో రూపాయలు అవుతా వాళ్ళ పరిస్థితి ఊహించండి. తర్వాత రేపొద్దున భవిష్యత్తు ఏంటి అనేటువంటి ఆ బెంగనే అలా నెత్తిమించి తీసి పడేసేవాడు ఆయన. అంటే దుఃఖాన్ని మూడొంతులు తగ్గించాడు. అంటే చనిపోయినోడి మీద ఉన్న బాధ, ఆ దుఃఖాన్ని పూర్తిగా ఆయనకే వినియోగించుకుంటారు ఆ సమయాన్ని. మామూలుగా సహజ మరణం అయితే 5 లక్షలు, 10,000 మట్టి ఖర్చులు. ఇదంతా కూడా ఈ ఆశా వర్కర్లు వాళ్ళు ఉన్నారు కదా, సేవామిత్రులు ఉండేవారు. వాళ్ళు దశదినం కర్మ అయ్యే లోపల అందంగా ఎవరైతే నామిని ఎవరికైతే చందాలో వాళ్ళకి అందంగా అప్పచెప్పేవారు. ఒకటి అది ఎంత ఉపయోగకరంగా ఉండేది తెలుసా అండి. ఇంకోటి, పండగలు వస్తే ఈ వైట్ కార్డు హోల్డర్స్ అందరికీ అన్ని మతాలకి, రంజాన్కి, క్రిస్టియన్ పండగ కానుకలు అన్నీ ఇచ్చేవారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళకి ఆ స్కీములు కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధికి రుణాలు ఇచ్చేవారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండి ఇలాగ అనేక ఆదరణ ద్వారా పనిముట్లు ఇంటికి డెలివరీ ఇచ్చేవారు, వాషింగ్ మిషన్లు ఇలాంటివన్నీ. ఇప్పుడు ఏమున్నాయండి అసలు? ఈయన ఏదో నేను డబ్బులు నొక్కుతున్నాను, బట్టన్ వేస్తున్నాను, తీసుకొని బొక్క ఖర్చులు పెట్టుకోండి అన్నట్టుగా చేస్తున్నాడు తప్ప, అది కూడా రూపాయి ఇచ్చి 100 రూపాయలు దొబ్బేయటం అది వాళ్ళకి అర్థమైపోతుంది. ప్రజలు ఎన్నాళ్ళు మోసం చేస్తారండి మీరు. ఇప్పుడు chandrababu naidu గారు చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు, కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తాడు, ఏదో ఇబ్బంది లేకుండా వచ్చేలా ఉంటుంది అనేటువంటి ప్రజలకు అర్థమైంది ఇప్పుడు. అందుకని ఈయన పెట్టిన స్కీము 3 సిలిండర్లుగా ఇవ్వటం, మహాశక్తి మహిళ, ఇలాంటివన్నీ జనాలకి కనెక్ట్ అవుతున్నాయి. అది కొంచెం అలజడి. chandrababu naidu గారు నేను నమ్మరు, నన్నే నమ్ముతారు, నా ముఖం చూసి నన్ను నా అందం చూసి అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసిన మోసాలు ఈ 5 ఏళ్ళ నుంచి చూసారు. ఇంక ఈయన అసలు నమ్మకూడదురా బాబు, చంద్రబాబు చాలా నయం అనుకున్నారు. పైగా చంద్రబాబు గారు ఆయన తిట్టిన తిట్లు, ఆయన వేధించిన తీరు, ఆయన అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడతాం, అంత పెద్ద మనిషిని 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నవాడి పట్ల ప్రజలకి ఎంతో కొంత అటాచ్మెంట్ ఉంటుంది.
ఖచ్చితంగా.
4 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి, 14 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతనే, 14.5 ఏళ్ళు. అటువంటి వాడితో ఒక అనుబంధం ఏర్పడిపోతుంది, ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది పబ్లిక్ తోటి, ఇష్టం ఉన్నవాడికి లేనివాడికి కూడా. chandrababu naidu గారి పేరు తలవనోడు ఉండడు. ఈ 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఆయన రాజకీయ జీవితం 40 ఏళ్ళు అటువంటిది నువ్వు కనపడకపోతే ఎలా ఉంటుంది? రోజు ఎదురుపడతావా, నీకు పరిచయం ఉండక్కర్లేదు, నువ్వు పార్కులో కూర్చుంటావు, నీకు రోజు పెద్ద ఆయన కనపడుతూ ఉంటాడు. 10 రోజులు కనపడలేదానికి ఏమైపోయినా అని నీకు ముందు 2-3 రోజులు ఎదురు చూస్తావు, తర్వాత ఎవడో అడిగితే ఎంక్వైరీ చేస్తావు. అలాగా చంద్రబాబు గారికి తెలుసున్నవాడు, తెలియనివాడు, ఇష్టం ఉన్నవాడు, ఇష్టం లేనివాడు అందరికీ ఆయన మీద ఒక అభిమానం ఏర్పడింది. నువ్వు ఆయన ఏడిపించి తిన్నావు. పైగా వ్యవసాయానికి IT కంటే ఎక్కువ చేశాడు ఆయన.
అదే
ఉత్పత్తులు గిట్టుబాటు ధర వచ్చేలా చూశాడు. రైతు బజార్లు పెట్టి రైతులకు ఒక దారి చూపించాడు. ఇవన్నీ ఈసారి నమ్ముతారు. అందుకని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రచారం మొదలెట్టాడు చంద్రబాబు గారికి అనుకోకుండా.
అదే అదే ఎందుకంటే ఎవరైనా కూడా మాట్లాడేటప్పుడు ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఆ పార్టీకి అధినేతగా ఉన్నాడు. ఆయన పార్టీ కార్యక్రమాలు వాళ్ళ మేనిఫెస్టో చెప్పుకుంటారు. కానీ ఈ రోజున ప్రతిపక్షం అయినటువంటి తెలుగుదేశం మేనిఫెస్టోని ఆయన
ఉద్దేశం ఏంటంటే chandrababu naidu నమ్మకుండా మీకు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడో అని చెప్దామని అతని ఉద్దేశం. అతని కవి హృదయం అది. కానీ నాకన్నా 3 రెట్లు ఎక్కువ ఇస్తున్నాడని ఆయన ఒప్పుకున్నాడు కదా. ఇప్పుడు నీకు ఎందుకు ఓటేయాలి, why AP needs Jagan అని అడుగుతున్నాడు. అవును, ఎందుకు నీ అవసరం ఏంటి మాకు, నీకన్నా ఎక్కువ ఆస్తులు ఇస్తాడు నువ్వే చెప్పావు, పైగా నువ్వు అరాచకం చేస్తున్నావు.
అదే
వాళ్ళ పరిపాలన, చంద్రబాబు పరిపాలన లా అండ్ ఆర్డర్ బాగుంది, ఇంక నీకు ఎందుకు వేయాలి ఓటు? అంచేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కాబట్టి వాలంటరీగా మీరు నాకన్నా 3 రెట్లు ఎక్కువ ఇస్తున్నాడు కాబట్టి ఈసారి అతనికి వేసుకోండి అని చంద్రబాబు గారికి వేసుకుంటారు వాళ్ళు.
సార్, అదే సమయంలో అసలు ఏ విధంగా ఇవన్నీ ఇస్తారు అని చెప్పేసి అని కూడా ఒక ప్రశ్నను సంధించారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంపాదించడం చేత కాదు కాబట్టి దుబ్బేయటం తెలుసు, అలాగే ఆయన ఆస్తులు సంపాదించుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో పరిపాలనలో సంపద సృష్టించడం తెలియదు కాబట్టి అప్పులు తెచ్చి ఏదో నడిపించాడు కదా. chandrababu naidu గారు ఏంటంటే తివురి ఇసుము నుంచి తైలం తీస్తాడు అతను. అంటే నూనెలో ఒలిగిపోయిన నూనె తిరిగి తీయగలుగుతాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే amaravati. నువ్వు రాజధాని కట్టాలంటే డబ్బు లేదు, భూమి లేదు. భూమి తీసుకొచ్చి చూపించడం లేదా?
అవును
దాని మీద మరి చెడదొబ్బేశారు కానీ పైన ఉన్నవాడు పక్కన ఉన్నవాడు అందరూ కలిపి దాని మీద కళ్ళు అడిపోయి కళ్ళు మండిపోయి కడుపు మండిపోయి దాన్ని పోగొట్టేశారు. కానీ లేదంటే ఇవాళ ఏంటంటే అది ఆ చుట్టుపక్కల విజయవాడ, గుంటూరు, మంగళగిరి, ఆ తెనాలి చుట్టూ మధ్యలో ఒక నగరం, హైదరాబాద్ని మించిన నగరం ఏర్పడిపోయిన అక్కడ కొత్తగా ఈయన సృష్టించక్క లేకపోను ఆ మధ్యలో amaravati ఉంది.
అవును,
ఈ చుట్టూ ఇవన్నీ తయారయ్యేటప్పటికి అది బ్రహ్మాండమైన నగరం అయిపోయినా.
నిజంగా
ఆ చుట్టూరు ఒక రింగ్ రోడ్ వేస్తే అయిపోయింది, ఫినిష్. దాన్ని చేతులారా పోగొట్టేసి అయినా సరే ఆయనకు ధైర్యం సడలలేదు. ఒక అవకాశాన్ని సృష్టిస్తాడు అతను, ఒక ఉపాధి కల్పిస్తాడు. అక్కడ నిరుద్యోగి యువత ఉంది, వాళ్ళందరికీ కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, మానవ ఉత్పాదకత పెరగటం అంటారు దాన్ని. వాళ్ళ ద్వారా ఆదాయాలు వస్తే వాళ్ళు ఖర్చు పెడతారు, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగే ఆలోచిస్తాడు ఆయన. ఇప్పుడు కియా మోటార్లు తెచ్చాడు, ఎన్ని వేల కార్లు ఎక్స్పోర్ట్ అవుతున్నాయండి లక్షల్లో, అది ఎంత ఆదాయం వచ్చేస్తుంది.
అమర్ రాజా బ్యాటరీని తరివేశాడు. లేదంటే వాళ్ళ వల్ల ఎంత ఇప్పుడు తెలంగాణ గెలిపిందా, దానివల్ల ఎంత పనులు వస్తాయి, ఎంత ఆదాయం వస్తాయి, ఎంతమందికి ఉపాధి లభిస్తుంది, వాళ్ళందరూ మళ్ళీ ఆ రూపాయలు ఇక్కడ ఖర్చు పెడతారు, మళ్ళీ పన్ను వస్తుంది. ఇది ఆ బుర్ర లేకుండా వాళ్ళు ఉన్నాట్లు తరిమేసి వచ్చే ఆటలు రానివ్వకుండా. ఇప్పుడు గోదావరి అంటాం మేము, నెయ్యి వెన్న మరగబెడితే నెయ్యి ఎర్రగా కాసిన తర్వాత నెయ్యి తీసేసిన తర్వాత ఆ మూకుడికి అంటుకుని ఉంటుంది, దాన్ని గోదావరి అంటాం మేము.
అవును
ఆ మాడు ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా పంచదార వేసి బాగుంటుంది కమ్మగానే. ఆ గోక్కుని తినేసేవాళ్ళు చిన్నప్పుడు మా ఇంటికాడ మా అమ్మగారు వాళ్ళు నెయ్యి కాసిన తర్వాత. అలాగే ఇతను ఉన్నగాడిదంతా గోక్కు తినేస్తున్నాడు, ఏమి లేకుండా. నువ్వేం తయారు చేయటం లేదు, నువ్వు సంపద సృష్టించడం రాదు. ఒక కంపెనీ తీసుకొస్తే 4 మంది ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ గోల వదులుతుంది, వాళ్ళ వల్ల ఆదాయం పెరుగుద్ది, ఇదేమి లేదు. ఉన్నదానికి ఇప్పుడన్నా ఎందుకు ఇలా కనపడుతుంది తెలుసా అంటే, అప్పు తెచ్చి అక్కడ ఇస్తున్నాడు, వాళ్ళు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఏదో మనకు పన్నులు గిన్నెలు వచ్చినట్టు కనపడుతుంది. తర్వాత అప్పుడు మరి ఇప్పుడు జీతాలు ఇవ్వలేకపోతున్నావు, అసలు డెబ్బై నుంచి జీతాలు ఇవ్వలేకపోతున్నావు కదా.
అవును.
ఈ దద్దమ్మతనం, ఈ ప్రభుత్వం తాలూకు దద్దమ్మతనం తెలిసిపోతుంది. రేపు వీళ్ళు ఏమనుకుంటారంటే, నీకు దండంరా బాబు చాలు, చంద్రబాబు గారు వస్తే మళ్ళీ కథ ఊపిరి పీల్చుకుంటే అయినా కానీ అరాచకం ఆగుద్ది ఫస్ట్ వాళ్ళకని. ఇప్పుడు ఆదాయం, భవిష్యత్తు, ఉపాధి, అరాచకం ఇవన్నిటి నుంచి బయటపడాలి ఇప్పుడు వీళ్ళ దెబ్బ నుంచి. పైగా డేలెట్ రాబరీ, ఇప్పుడు ఆస్తులు భూముల విషయంలో కూడా భయం బెంగ వచ్చేసింది అందరికీ. ఎవడ బతుకు వాడి చేతిలో ఉండదు ఇప్పుడు. ఎవడు ఏం చేయాలో, ఎవడి నిర్ణయాలో, వాడి విధాన నిర్ణయాలు ఏమి ఉండవు వాడి చేతిలో. వీళ్ళు ఎలా చెప్తే అలా ఆడాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. అందుకని ఇంకెట్టి పరిస్థితుల్లో కొద్దో గొప్ప అతని మీద సానుకూలత ఉన్న వాళ్ళు కూడా ఈసారి వద్దులేండి అని మొహమాటలు ఆడ చెప్తారు, లేదంటే అలాగే అని చెప్పేసి తర్వాత వాళ్ళు పని చేసుకుంటారు. chandrababu naidu గారి మీద ఇష్టం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా బాబు గారిని ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు ఈసారి. ఇది జరగబోయేది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయంలో తనలో ఉన్నటువంటి అసహనం బయటపడింది. దాని పర్యవసానంగానే నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో ప్రజలు కూడా 4.5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలపైన విసుగు వేసారిపోయి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డికి ఒక గట్టి గుణపాఠాన్ని నేర్పుతారు అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.